కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు సావిత్రిబాయి పూలేను ఈరోజు టీచర్స్ డే మనందరం ప్రతి ఒక్క పాఠశాలలో చేసుకోవాలని చెప్పేసి వారికి చెప్పడం నిజంగా కూడా మీ తరఫున ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మన వెంకటరెడ్డి గారు చాలా గొప్పగా చెప్పారు. ఇది ఏలూరులో ఎంత కష్టపడి పోరాటం చేసుకుని వారు ప్రథమ ప్రథమ బహుమతి గెలిపించినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, యాంటీ నార్కోటిక్స్తో పాటు ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మన ఎన్టీఆర్ స్టేడియం నుంచే ప్లాస్టిక్ రహిత పట్టణాన్ని మనం తీర్చిదిద్దుదాం. మహబూబాబాద్ పట్టణాన్ని ప్లాస్టిక్ రహిత పట్టణంగా, మొట్టమొదటి పట్టణంగా తీర్చిదిద్దుదాం. ఎందుకంటే ఈ మధ్య కాలంలో గన్ని బ్యాగ్స్ అని మన పేపర్ బ్యాగ్స్ చాలా వచ్చినాయి, కాలుష్య రహితమైన బ్యాగ్స్ చాలా వచ్చినాయి. కాబట్టి దీనిని డెఫినెట్గా మనందరం ప్రోత్సహిద్దాం.